హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పొట్లకాయ అయితే ఈజీ రెసిపీస్ అండి, సింపుల్గా ఈజీగా అయిపోతాయి, ఎవరైనా చేసుకోవచ్చు. పొట్లకాయని శుభ్రంగా ఇలా చాకుతో కానీ కత్తిపీటతో కానీ గీకేస్తే పొరలా వస్తుందండి. ఆ పొర తీసేసి శుభ్రంగా చిన్న ముక్కల కింద తరుక్కొని ఉప్పేసి పిసికి పక్కన పెట్టుకోవాలండి. నేను ఈరోజు పొట్లకాయతో టూ రెసిపీస్ చేస్తున్నానండి. ఒకటి ఏంటంటే పెరుగు పచ్చడి, ఇంకోటి ఫ్రై అనమాట. ఈ రెండు కూడా చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు. పొట్లకాయ ఫ్రై బాలింతరాలు కూడా తినొచ్చు, పచ్చి వాళ్ళు బాలింతరాల్లో ఎవరైనా తినొచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం మజ్జిగ తాలింపు పెట్టేసుకుందాం. కొంచెమంది ఉడకబెట్టి పిసుకుతారు, కానీ పొట్లకాయ లేతగా ఉంది కదా అని నేనైతే ఉడకబెట్టలేదు, పచ్చివే చేస్తున్నాను. చక్కగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆవాలు వేయలేదు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసాను. అల్లం ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసాను. అవి వేస్తేనే కదా మజ్జిగ పులుసు టేస్ట్ బాగుండేది. పచ్చిమిరకాయలు అల్లం మాత్రం మస్ట్ సూట్గా కంపల్సరీగా వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసాను, ఎందుకంటే మీకు మజ్జిగ పులుసు అనేది మీకు పచ్చిమిరకాయలోనూ అల్లంలోనే టేస్ట్ బాగుంటుంది. అందుకే రెండు కంపల్సరీగా అల్లం మాత్రం వేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను పెద్ద కాయ తీసుకున్నాను కదా, అందులో ఒక గుప్పుడు ముక్కలు తీసుకున్నాను మజ్జిగ పులుసులోకి. ఉల్లిపాయ ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా, వేగిన తర్వాత నేను ఉప్పేసి పిసుకు పక్కన పెట్టిన పొట్లకాయ ముక్కలు ఒక గుప్పుడు ముక్కలు వేసి దాంట్లో కొంచెం పసుపు వేసి పెట్టాను. ఉప్పు ముక్కల్లో వేసి పిసికాను కదా, అందుకని చూసుకుని వేసుకుందామని చక్కగా నేను ఈ పేనంలో ఇది చిన్న పేనంలోకి ట్రాన్స్ఫర్ చేశానండి. ఎందుకంటే పక్క పొయ్యి మీద పెడదాం, ఈ పేనంలో మనం ఫ్రై చేసేద్దాం కదా అని ఇది తీసుకెళ్ళి చక్కగా సిమ్లో పెట్టి పక్క పేనంలో వేపుతున్నాను. ఇదిగో చిన్న పేనంలో తీసుకున్నాను. తీసుకుని చక్కగా వేగిపోయినాయి కదండి. మనం మజ్జిగి అంటే పెరుగునే నీళ్ళు పోయకుండా చక్కగా ఇలా గిలకెట్టుకుని చిక్కగా పోసుకుని పెట్టుకున్నాను. అందులో నేను పచ్చి ఉల్లిపాయలు కొన్ని ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేపేసి ఇవన్నీ ఇందులో వేసి మనం, ఎందుకంటే వేడి వేడి దాంట్లో మనం తీసుకెళ్ళి వేసామనుకోండి పెరుగు ఇరిగిపోయినట్టు అయిపోతుంది. అందుకు మనం కలిపి పెట్టుకున్న పెరుగులో కొంచెం చల్లారిన తర్వాత ఈ తాలింపు అనేది తీసుకొచ్చి అందులో వేసేయాలి. అప్పుడు సూపర్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు వేడి దాంట్లో మాత్రం వేయొద్దు. తర్వాత పొట్లకాయ ఫ్రైకి దీంట్లో కూడా యాస్డీస్ పోపులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఈ వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయ. ఇందులో పచ్చిమిరకాయలు వేయను. మీకు మజ్జిగ పులుసులో పచ్చిమిరకాయలు, అల్లం ముక్క, ఇంగవ వేస్తాను. దీంట్లో ఇంగవ అవసరం లేదు, పచ్చిమిరకాయలు అల్లం అవసరం లేదు, ఎండుమిరగాయలు ఉంటే సరిపోతుంది. నేను నాలుగు ఎండుమిరగాయలు తీసుకున్నాను. ఎండుమిరగాయలు ఎండుమిరగాయలు వేసాను, ఎందుకంటే మాకు చంటి పిల్లోడు ఉన్నాడు కదా, గిల్లేస్తే కారం ఎక్కువైపోతే వాడు తినడనేసి. చక్కగా ఈ పోపు ఏగిపోయింది. ఏగిపోయిన తర్వాత మనం ఉప్పు వేసి పిసికి పక్కన పెట్టుకున్న పొట్లకాయ ఉంది కదా, దాన్ని కూడా చక్కగా వేసేసుకోవాలండి. మనం వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవి చక్కగా మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయండి. ఇంకా ఓ పసుపు వేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తే వాటర్ ఏమన్నా ఉంటే చక్కగా వాటర్లో మనకి పొట్లకాయ అనేది చక్కగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మన బీరకాయ వేపుడు, దొండకాయ వేపుడు ఎలా చేసుకుంటాం అలాగే చక్కగా ఈజీగా పది నిమిషాల్లో అయిపోతుందండి. తొందరగానే లేత పొట్లకాయ తీసుకున్నాను నేను, దానివల్ల చాలా తొందరగా అయిపోయింది నాకు. చక్కగా చూసారు కదా, మగ్గిపోయింది, ముక్క అయితే ఉడికిపోయింది. కాకపోతే ఇంకో కొంచెం ఉడకనిస్తాను. ఉడకనిస్తే అప్పుడు శుభ్రంగా ముక్క కూడా ఉడికింది కూడా ఒళ్ళిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అనేది రెడీ అయిపోద్ది. ఇంకా మీరు ఎవరైనా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఉప్పు సరిపోలేదని కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం అలా ఉంచితే సరిపోతుంది. చక్కగా మాడకుండా హెవీగా నీట్గా ఫ్రై అయిందనమాట మన ఫ్రై. చూసారు కదా, ఇదిగో ఎంత బాగా ఫ్రై అయిందో. మీరు చేసుకోవాలంటే పది నిమిషాల్లో ఈ కర్రీ ఆ కర్రీ కూడా రెండు పొయ్యిల మీద ఈజీగా అయిపోతాయండి, టేస్టీగా ఉంటాయి. మన ఛానల్లో ఇలాంటివి మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. Bye friends.